యేసుతో 40 రోజులు ఉపవాస ప్రార్థనలో 40 రోజులు, సిలువ యాత్రలో 40 రోజులు, రక్షణ యాత్రలో 40 రోజులు, దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి, దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా, ఎందుకయ్యా, ఎందుకయ్యా ఇంత దయా. యేసయ్యా, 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా. నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపుమయ్యా ఈ 40 రోజులు యేసయ్యా, నీతో ఈ 40 రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడుమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం. క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు యేసుతో 40 రోజులు ఈ గొప్ప యాత్రలో మనకు ప్రభు ఇచ్చిన ధ్యానాంశం మన్నించు, మన్నించును నీ ప్రార్థనను. నీవు మన్నిస్తే ప్రభు మన్నించును నీ ప్రార్థనను. ఆధారముగా మనం తీసుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక వాక్కు మార్కు సువార్తలో 11వ అధ్యాయంలో 24వ వచనంలో మనం ఇలా చదువుతున్నాం. ఇంగ్లీష్లో ఫస్ట్ చదువుతాను. I tell you, whatever you ask in prayer, believe that you already received it. Mark సువార్త 11వ అధ్యాయం 24వ వచనం ఏమంటున్నది? మీరు ప్రార్థనలో ఏది అడిగినా అది తండ్రి నుండి మీరు పొందుకున్నారని మీరు విశ్వసించండి అని పలుకుతున్నాడు. ఎంత బాగుంది కదా. అయితే అందరు ఏమనుకుంటారు? ఓ, ప్రార్థనలో ఏది అడిగినా ప్రభు మనకిస్తాడని. నిజమే, కానీ వెంటనే ఒక కండిషన్ దేవుడు పెడుతున్నాడు. మార్కు సువార్త 11:25లో ఇంగ్లీష్లో ఫస్ట్ చెప్తాను. When you stand in prayer, forgive if you are having anything against anybody, then your Father in heaven will forgive you. చూడండి, అదొక కండిషన్ లాగా ఉంది. దానికి ముందు ఉన్న వాక్యం అందరికీ నచ్చిన వాక్యం ఏంటిది? నీవు ఏది ప్రార్థన చేసినా అది నీవు పొందుకున్నావని నీ విశ్వసించుమని ప్రభు చెప్తున్నాడు. అంటే మనము ఏది ప్రార్థించినా ఇస్తాడు. కొంతమంది దీన్ని మాత్రమే కోట్ చేస్తారు. తర్వాత ఉన్న వచనం ఏంటిది? నీవు నిలబడి ప్రార్థించినప్పుడు ఎవరి మీదైనా నీకు మనస్పర్ధలు ఉంటే వారిని మన్నిస్తేనే నీవు ఏది అడిగినా దేవుడు నీకు ఇస్తాడని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దానితో పాటు ఇంకొకటి కూడా మనం గుర్తుంచుకోవాలి. ఏది అడిగినా అంటే దేవుని చిత్తానుసారం మనం అడిగితే అది తప్పక దేవుడు మనకిస్తాడు.
ప్రియమైన సహోదర సహోదరి, మన్నిస్తే దేవుడు నీ ప్రార్థనను మన్నిస్తాడు అనే టాపిక్ మీద ఈరోజు మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఒక్కసారి మనము సీరాకు గ్రంథం 28వ అధ్యాయం 2వ వచనమును ధ్యానిస్తాం. దీనిలో కూడా ఇంగ్లీష్లో ఉన్నటువంటి అర్థం తెలుగు బైబిల్లో లేదు, కావున ఇంగ్లీష్లో చదివి వినిపిస్తాను. సీరాకు 28 2వ వచనం, Forgive then your sin will be forgiven when you pray. నీవు మన్నిస్తే, నీవు ప్రార్థించినప్పుడు నీ ప్రార్థనను దేవుడు ఆలకించటానికి ముందు నిన్ను మన్నిస్తాడని ప్రభు చెప్తున్నాడు. అంటే కండిషన్ లాగా నాకు అనిపిస్తుంది. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ రోజులలో అనేక మంది నేను ప్రార్థిస్తున్నాను కానీ నా ప్రార్థన దేవుడు వినట్లేదు కదా అని అంటున్నారు. దానికి ఒక్క అర్థము, దానికి ఒక్క కారణం ఏమిటంటే మనం చేసిన పాపముల వలన. యెషయా 59:1-2 ప్రకారం నువ్వు ఎంత ప్రార్థించినా, నీవు చేతులెత్తినా నేను నీ వైపు చూడనంటున్నాడు. కారణం, నాకు నీకు మధ్యలో ఉన్నటువంటి అడ్డుగోడ పాపమని మనం నేర్చుకుంటున్నాం. అది ఇంకొక టాపిక్. కానీ ఈరోజు మన యొక్క ధ్యానాంశం ఏమిటంటే, మనం ఎప్పుడైతే మన్నించకుండా, క్షమించకుండా ద్వేషము, పగ ఇవన్నిటిని పెట్టుకొని మనస్పర్ధలతో ఉన్నామో అప్పుడు ప్రభు ప్రార్థించినప్పుడు నీ పాపములు మన్నింపడంటున్నాడు. పాపాలు మన్నింపబడినప్పుడు ప్రార్థనలు ఎట్లా ఆలకిస్తాడు? అందుకే ఈరోజు ఒక కండిషన్ లాగా దీన్ని మనం భావించి ఎవరెవరిని మన్నించాలో, మనకున్నది కొన్ని రోజులే యేసుతో 40 రోజుల కార్యక్రమంలో. ఈ కొన్ని రోజులలో మనం ఒక లిస్టు రాయాలి. నా జీవితంలో ఎవరి మీద నాకు మనస్పర్ధలు ఉన్నాయి? సొంత ఇంటిలో ఉన్న అత్తమ్మతో మనస్పర్ధలు ఉందా? కోడలతో మనస్పర్ధలు ఉందా? అన్నదమ్ముల మధ్యలో గొడవ పెట్టుకున్నామా? ఆఫీసులో ఉన్న వారితో గొడవ పెట్టుకున్నామా? మినిస్ట్రీలో ఉన్న వారు, పరిచర్యలో ఉన్న వాళ్ళు గొడవ పెట్టుకున్నామా? ప్రతి ఒక్కరు వారి పిలుపును బట్టి ఆ టైంలో అక్కడ మనమున్న పరిస్థితిలో ఎవరి మీదైనా మనకు మనస్పర్ధలు ఉంటే అది మన ప్రార్థనకు అడ్డుగోడగా వస్తుంది. అందుకే ప్రతి ఒక్కరు ఒక లిస్టు తయారు చేయాలి. నేను నా లిస్టు తయారు చేయాలి. ఎవరి మీదైనా నాకు మనస్పర్ధలు ఉంటే, ఎవరి మీదైనా దేవునితో సఖ్యపడని కార్యములు నా జీవితంలో ఉంటే అవన్నిటికీ క్షమాపణ కోరుకోవాలి, సఖ్యపడాలి. ఎప్పుడైతే మనుషులతో మనం సఖ్యపడుతున్నామో అప్పుడు దేవునితో కూడా మనం సఖ్యపడినట్టు. మన జీవితంలో మన ప్రార్థనకు అడ్డుగోడగా ఉన్నది ఈ మనస్పర్ధలు, ఈ ద్వేషం, ఈ పగ, క్షమించకుండా ఉండడం అని సీరాకు గ్రంథం 28వ అధ్యాయం 2వ వచనంలో మనం చదువుతున్నాం. Then your sins will be forgiven when you pray అంటున్నాడు.
నీవు ప్రార్థన చేసేటప్పుడు నీ పాపాలు మన్నింపబడాలంటే ఫస్ట్ నీవు ఇతరులను మన్నించాలని ప్రభు నేర్పిస్తూ ఉన్నాడు. అంటే దాని ద్వారా నాకు నేర్పించిన సత్యం, నా ప్రార్థన ఆలకించబడాలంటే, ప్రార్థనకు జవాబు దొరకాలంటే ఫస్ట్ కండిషన్ నేను మన్నించాలి. మన్నించకపోతే నా ప్రార్థన వ్యర్థమని నాకు అనిపిస్తుంది ఈ వాక్యం ద్వారా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒకవేళ మీ జీవితంలో కూడా అనేక ప్రార్థన చేస్తున్నారేమో, ప్రభు చెప్తున్నాడు, ప్రార్థన చేస్తున్నా ఎందుకు నీకు జవాబు దొరకట్లేదు? ఆలోచించు. పాపమా? మన్నించకుండా ఉండడమా? ప్రతి వారం దేవుడు నా ద్వారా, అలాగే ప్రతిరోజు ప్రజల ద్వారా, అనేక మంది దైవజనుల ద్వారా అనేక కారణాలు ప్రభు మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఆత్మ పరిశీలన చేసుకుందాం. అదేమో సీరాకు గ్రంథం 28వ అధ్యాయం 2వ వచనంలో మనం చదివిన విషయం. సీరాకు గ్రంథం 28వ అధ్యాయం 3వ వచనాన్ని ఒకసారి చదువుతాను. If you have any harbour anger against another, how can you expect healing from the Lord? సీరాకు గ్రంథం 28వ అధ్యాయం 3వ వచనం. నీవు నీ జీవితంలో ఎవరి మీదైనా నీకు కోపద్వేషాలు ఉంటే నీ దేవుని నుండి స్వస్థతను ఎట్లా ఎదురు చూస్తావు అంటున్నాడు. అంటే అర్థమేమిటి? మన పాపములు మాత్రమే కాదు, క్షమించకుండా ఉండడం, ద్వేషము, మన్నించకుండా ఉండడం వలన మన అనారోగ్య పరిస్థితి నుండి బయటకు రాలేం. వ్యాధి నుండి స్వస్థతను పొందాలంటే మనం పాపము నుండి మాత్రమే కాదు, ద్వేషం, మనస్పర్ధలు, కోపం, మన్నించకుండా ఉండడం, ఇవన్నిటి బయట పడినప్పుడే మన వ్యాధులు కూడా నయమవుతాయి. ఈరోజు మనం ఒకసారి ఆలోచిస్తాం, ఒకవేళ నా వ్యాధికి కారణం దేవా, ఒకవేళ నేను మన్నించకుండా ఉన్నానేమో అని చెప్పేసి సీరాకు గ్రంథం 28వ అధ్యాయం 3వ వచనంలో దేవుడు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉన్నాడు. ఎందుకు? ఎప్పుడైతే ఒక వ్యక్తి ప్రేమతో ఉన్నాడో, మీకు తెలుసు, ప్రేమ ఎక్కడ ఉన్నదో అక్కడ దేవుడు ఉన్నాడు. అంటే ఇంకొక విధంగా చెప్పాలంటే, ప్రేమ ఎక్కడ లేదో, ద్వేషం ఎక్కడ ఉందో అక్కడ దేవుడు ఉండడు. ఎప్పుడైతే ప్రేమకు విరుద్ధంగా మనం పనిచేస్తున్నామో, ప్రేమించకుండా ఉన్నామో, కోప ద్వేషాలతో ఉన్నామో, పగ తీర్చుకోవాలని ఉన్నామో, అది మన ఆరోగ్యమును కూడా చెడగొడుతుంది. ఈరోజు అనేక మంది ఈరోజు ధ్యానించాలి. ఎందుకంటే చాలామంది దేవుని చూసి కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన ఆలకించట్లేదు. ఎన్ని ప్రార్థన చేస్తున్నాను, స్వస్థత కూటాలకు వెళుతున్నాను, నాకు స్వస్థతలు కలగట్లేదు. ప్రభు అడుగుతున్నాడు, స్వస్థత కావాలా? ప్రార్థన ఆలకించాలా? ఈరోజు మన టాపిక్ ఏమిటి? నీవు మన్నిస్తే నీ ప్రార్థనను దేవుడు మన్నిస్తాడు.
ఒకవేళ నా జీవితంలో ఉన్న అనారోగ్య పరిస్థితిలో దేవా, ఒకవేళ నాలో ఎవరి మీద నా ద్వేషం ఉంటే, మనస్పర్ధలు ఉంటే, ఆ ప్రేమకు విరుద్ధమైన పనులు నేను చేస్తున్నాను కావున నాలో ఉండలేకపోతున్నావు, అందుకే అణు అణువున నేను అనారోగ్యముతో బాధపడుతున్నాను చెప్పేసి నేను నీవు ఆలోచించవలసిన ఒక గొప్ప రోజు ఇది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన్నించకపోతే నా పాపాలు మన్నింపబడదు, నా ప్రార్థనకు జవాబు దొరకదు. రెండవ పాయింట్, మన్నించకపోతే నాకు ఉన్నటువంటి వ్యాధి నుండి కూడా నాకు స్వస్థతలు రాదు అని ప్రభు చెబుతూ ఉన్నాడు. ఈరోజు నేను ధ్యానించాలి, మీరు కూడా ధ్యానించాలి. దేవా, నా వ్యాధికి కారణం, దేవా, నా ప్రార్థన ఫలించకుండా ఉన్న దానికి కారణం కావచ్చు నాలో ఉన్న ద్వేషం, నాలో ఉన్న పగ, పలాని వ్యక్తితో నేను మనస్పర్ధలతో ఉన్నాను, సఖ్యపడలేకపోతున్నాను, మన్నించలేకపోతున్నాను అని దేవుడు నాతో మాట్లాడుతున్నాడేమని చెప్పేసి మనం ఆలోచించవలసిన రోజు ఇది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇదే ప్రార్థనను మత్తయి సువార్తలో 6వ అధ్యాయంలో మనం 14వ వచనంలో చదువుతున్నాం. 14, 15 చదివితే ఆడ ఏముందో, నీవు ఒకళ్ళు మన్నిస్తే పరలోకములో ఉన్న తండ్రి కూడా నీ పాపములను మన్నిస్తాడు. మన్నించకపోతే పరలోకములో ఉన్న దేవుడు నిన్ను మన్నించడు అని ప్రభు చెప్తున్నాడు. రోజు పరలోక జపం చెప్తున్నాం, కొన్నిసార్లు అలవాటు చొప్పున కంఠస్థం చేసుకున్నాం. పరలోకమందున్న మా యొక్క తండ్రి, ఎవరి మీద నాకు మనస్పర్ధలు ఉంటే అని చెప్పినప్పుడు మనం ఒకసారి ఆలోచించాలి. నేను పొరుగు వారి అపరాధములను మన్నించిన ఎడలా అని మనం చెప్తున్నాం. మన్నించినట్లే మా పాపములు నీవు మన్నించండి ప్రభు అని మనమే కండిషన్ పెడుతున్నాం. ఆ ప్రార్థన చెప్పేటప్పుడు మన మనస్సులో మన హృదయం నిందించాలి మనలను. ఈ ప్రార్థన చేసేటప్పుడు ఎవరి మీద నాకు మనస్పర్ధలు ఉందా, నేనేమన్నా నేనే కండిషన్ పెడుతున్నాను, దేవా నేను నాకు విరుద్ధంగా అపరాధం చేసిన వ్యక్తులను మన్నిస్తే నా పాపములను కూడా నీవు మన్నించు ప్రభు అని ప్రభు ముందు సెలవిస్తున్నా. మదర్ తెరెసా జీవితం గురించి మీరు విన్నారు, గ్రహాం స్టెయిన్స్ భార్య జీవితం గురించి మీరు విన్నారు. వాళ్ళందరూ ఏం నేర్పిస్తూ ఉన్నారు? తన ఒక్క చేతిలో కానుకలు అడిగితే ఉమ్మేశాడు. ఆ చేతులను తన దగ్గర లాగుకొని ఇంకా ఒక చేతిని చాచి, అయ్యా నా పేద బిడ్డలకు నీవు కానుక ఏంటని, ఇది నాకు ఇచ్చిన కానుక, ఉమ్మేశావు, కానీ నా పేద బిడ్డలకు ఏమిటని అడిగినప్పుడు ఎంత కఠినమైన వ్యక్తి, స్టోనీ హార్టెడ్ మ్యాన్ మెల్టెడ్. ఆయన కఠినమైన హృదయం పగిలిపోయింది.
చరిత్ర చెప్తుంది, ఆ మనిషి మదర్ తెరెసాకు సహాయం చేసే వ్యక్తిగా మారిపోయాడు. సొంత భర్తను, పిల్లలను బండిలో మంట పెడుతున్నప్పుడు, ఆ మంటలో కాలుతున్నప్పుడు ఆ పిల్లలు ఎట్లా ఏడ్చి ఉంటారు? భర్తను కోల్పోయిన వ్యక్తి, పిల్లలను కోల్పోయిన వ్యక్తి మిస్సెస్ గ్రహాం స్టెయిన్స్ ప్రభువా వాళ్ళని మన్నించమని ఎలా చెప్పగలిగింది? దానికోసం ఈరోజు మనము రెండో టాపిక్ లాగా తీసుకుంటున్నాం, ఎలా మన్నించాలి? ఓకే ఫాదర్, మన్నించాలంటున్నారు. మన్నిస్తే దేవుడు ప్రేమిస్తే, మన్నిస్తే దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడంటున్నారు. మన్నిస్తే నా రోగాలు తొలగిపోతా అంటున్నాడు. కానీ మన్నించలేకపోతున్నామే, అది మానవ స్వభావం కాదు కదా. అందుకే ఇంగ్లీషులో ఒక పదం ఉంది, to err is human but to forgive is divine. తప్పిపోవడం, పాపాలు చేయడం, పొరపాట్లు చేయడం, ఇవన్నీ మానవ బలహీనత, నరుడు చేస్తాడు. కానీ దైవత్వం అనేది అలా మన్నించి ప్రజలను ప్రేమించడం అనేది, ఇది ఎలా సాధ్యమని యేసుక్రీస్తు సిలువలో మనకు నేర్పించాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుతో 40 రోజులు ప్రయాణం చేస్తున్నాం. ఈ రోజులలో లూకా 23:34ని మనం ఒక్కసారి ధ్యానించాలి. యేసు ప్రభు సిలువ నుండి ఏమన్నాడండి? తండ్రి, వీరు ఏం చేస్తున్నారో తెలియక చేస్తున్నారు, వీరిని క్షమించమని ప్రార్థించాడు. Father, forgive them, for they do not know what they are doing, daddy. ఈ మాటలో చాలా లోతైన సత్యములు ఉన్నాయి ప్రియమైన సహోదరి సహోదరులారా. ఎందుకంటే నేను నేర్చుకోవాలి, మన్నించలేకపోతున్నాను. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి పొరపాట్లు, వాళ్ళు నా హృదయాన్ని పొడిచారు, అనరాని మాటలు చెప్పారు, నన్ను ఏడ్పించారు, ఈరోజు నేనున్న స్థితిలో నన్ను చాలా వేధించారని చెప్పేసి కొంతమంది పొరపాట్లు చేస్తూ చూపిస్తుంటారు, మన్నించలేకపోతారు. అందుకే రెండవ అంశము, ఎలా మన్నించాలి, ఎలా మన్నిస్తూ మన ప్రార్థన ఫలించడానికి మనం సిద్ధం చేసుకోవాలి, ఎలా మన్నించి మన రోగాల నుండి మనం బయటపడాలి. లూకా 23:34 ఇప్పుడే చదివి వినిపించాను. తండ్రి, మీరు ఏం చేస్తున్నారో తెలియక చేస్తున్నారు, వీరిని క్షమించమని యేసుప్రభు ప్రార్థన చేశాడు. అక్కడ నాకు నచ్చినది, ఆయన ఒక మనిషి, మర్చిపోవద్దు, నజరేయుడైన యేసుప్రభుని మనం మర్చిపోకూడదు. He was human, and so as human we find it difficult to forgive. ఒక నరుడుగా ఇంకొక నరుని మన్నించడం అనేది అంత సులభం కాదు. అందుకే నరుడుగా అవతరించిన యేసు ప్రభు నరులుగా మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ఏమని నేర్పిస్తున్నాడు? ఇది నీకు నాకు సాధ్యం, మనం అలాంటి పరిస్థితుల్లో బాధ పెట్టే వ్యక్తులను మన్నించాలంటే మన నుండి కాని పని. అందుకే తండ్రి అని పిలుస్తూ ఉన్నాడు. తండ్రి అని పిలిచినప్పుడు తండ్రిలో ఉన్నవన్నీ ఆయన లోనికి వచ్చేటట్టు తండ్రి దేవుడు సహకరిస్తున్నాడు. When you are broken and wounded, you find it difficult to forgive. That's why you need Father who can help you. తండ్రి వైపు చూస్తూ, తండ్రి వీరు ఏం చేస్తున్నారో తెలియక చేస్తున్నారని తండ్రి యొక్క సహకారం కోసం ప్రార్థన చేస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకే మన నుండి కాని పని కావున 40 రోజులు ఆ తండ్రి వైపు చూస్తూ యేసు ప్రభు నేర్పించిన ఆ ప్రార్థనను మనం కూడా నేర్చుకుంటున్నాం. ఏం ప్రార్థన? ఆ ప్రార్థన, తండ్రి వీరు ఏం చేస్తున్నారో తెలియక చేస్తున్నారు. మొదటి పాయింట్, తండ్రి అని తండ్రి వైపు చూడాలి. ఇక రెండవది, వీరు ఏం చేస్తున్నారో తెలియక చేస్తున్నారు. They are ignorant people. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియక చేస్తున్నారంటే అర్థం ఏంటిది? They do not know what they are doing. అంటే అర్థం ఏమిటి? నీలాగా వాళ్ళు యేసుప్రభుని ఇంకా ఎరగలేదు, వాళ్ళకి యేసుప్రభు ప్రేమ తెలియదు. నేను ఒక వ్యక్తి బాధ పెడుతున్నాడంటే ఆ వ్యక్తి ప్రేమలో లేదని అర్థం. ఎవరైతే ప్రేమతో నింపబడిన వ్యక్తులుగా ఉన్నారో వాళ్ళ నుంచి ఏమొస్తుంది? ప్రేమ వస్తుంది. మనము పాత్ర లేదు, గిన్నె లేదు ఉందో అదే గెంటలు తీసి ఇవ్వగలుగుతాం కదా. ఆ మనిషిలో ప్రేమ లేదు, ఆ మనిషి ప్రేమను అనుభవించలేదు, కాబట్టి నిన్ను బాధ పెడుతున్నారు. ఈ విషయాన్ని పాత నిబంధనలు యోసేపు అర్థం చేసుకున్నాడు. తన సొంత సహోదరులు ఆయన హింసించారు, బాధ పెట్టారు, దుఃఖపెట్టారు, చాలా బాధ, కోతిలో పడేశారు, అమ్మేశారు. కానీ వాళ్ళు తిరిగి ఆయన దగ్గర సహాయంకి వచ్చినప్పుడు మనం ఏమంటాం? చేశారు కదా, అందుకే మీకు తగిలింది, మీకు శాపం, కరువు వచ్చింది కదా, కరువు మాత్రం కాదు ఇంకా ఉన్నాయి అని చెప్పి మానవుడుగా మనం తిట్టి ఉంటాం. కానీ యోసేపు ఏం చేశాడు? మీరు నాకు కీడులు తలపెట్టారు, కానీ దేవుడు దాన్ని మీకు నాకు మేలుగా మార్చాడు. రోమీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయం 21వ వచనం చెప్తుంది, కీడులను మేలులతో మనం గెలవాలి. You have to overcome evil with good. అందువలన యోసేపుని ఏం దేవుడు చేశాడు? ప్రైమ్ మినిస్టర్ లాగా మార్చాడు. మన్నించే వ్యక్తికి ప్రమోషన్ నిశ్చయం. మన్నించే వ్యక్తులను వాళ్ళు ఉన్న ఏరియాలోనే, ప్రాంతంలోనే దేవుడు ఇప్పుడు ఉన్న స్థితి నుండి పై స్థాయికి లేపుతాడు. యేసుప్రభుని చూడండి, ఆ గడియలో యేసుప్రభు ఎలా మన్నించగలుగుతాడు? నాకు ఇచ్చిన కొన్ని ప్రేరేపణలు మీతో పంచుకుంటాను. ఒకటి, యేసుప్రభు తన హృదయంలో ఎల్లప్పుడూ ఒక టార్గెట్ పెట్టుకున్నాడు. అది ఏమిటంటే యోహాను 3:17, నా ద్వారా ఒక్కరు కూడా నశించిపోకూడదు.
ఒక్క ఆత్మ కూడా నశించిపోకూడదు. ఎప్పుడైతే మన మనసులో చూసిన వాళ్ళందరినీ ఒక ఆత్మలాగా చూస్తామో, నీ భర్తను ఒకవేళ భర్తగా చూస్తే మన్నించలేవు, నీ భార్యను భార్యగా చూస్తే మన్నించలేవు, నిన్ను హింస చేస్తున్నటువంటి వ్యక్తులను ఒక నరుడుగా చూస్తే మన్నించలేవు. ఎందుకు ఇట్లా చేశారని అనిపిస్తుంది. కానీ వాళ్ళు ఒక ఆత్మ, అది ఎల్లప్పుడూ దేవుని యొక్క యేసుక్రీస్తు దృష్టిలో పెట్టుకున్నాడు. ఒక్క ఆత్మ కూడా నశించిపోకూడదు. చూశారు కదా, ఒక్క సమరయ స్త్రీ కోసం ఎంతసేపు గడిపాడు? ఆకలిని మర్చిపోయి, దాహాన్ని మర్చిపోయి, అలసటని మర్చిపోయి, టార్గెట్ అందా ఆత్మలను రక్షించాలి అని వాంఛ. ఎప్పుడైతే నిన్ను బాధ పెట్టే వ్యక్తులను ఒక ఆత్మలాగా చూస్తున్నావో, దేవా ఈ ఆత్మ రక్షింపబడాలి, తెలియక చేస్తున్నారు. నేను కూడా వాళ్ళలాగా ప్రవర్తిస్తే నాకు వాళ్ళకి ఏం తేడా ఉందని నేను నాకు చెప్పుకోవాలి. నేను ప్రేమతో నింపబడిన వ్యక్తి, ప్రేమామయుడు యేసు ప్రభువుని వెంబడించే వ్యక్తి, నాకు ప్రేమ దేవుడు అలవరుచుకుంటున్నాడని చెప్పి ఎప్పుడైతే ప్రేమతో నింపుకుంటున్నామో అప్పుడు ఇతరులను మన్నించగలుగుతాం. రోమీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 5వ వచనం, పరిశుద్ధ ఆత్మదేవుడు ఒక వ్యక్తిని ఆవరించినప్పుడు ఆ వ్యక్తిని ప్రేమతో నింపేస్తాడంట. ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభు ప్రేమతో నింపుకున్నాడు కావున తన జీవితంలో ఆ ప్రేమను పంచగలిగాడు. ఎక్కడికి వెళ్ళినా, ఎవరు ఏది చేసినా ఆయన టార్గెట్ ఆత్మలను రక్షించాలి, ప్రేమించాలి. అందుకే ఆయనకి ఇంకొక రూపం ప్రేమ స్వరూపుడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ప్రభుని ప్రార్థిస్తాం, దేవా ఒకవేళ ఆ ప్రేమ నాలో లేదేమో, అందుకే ఆ కల్వరిగిరి వైపు చూసేటప్పుడు, ఆ ప్రేమ వైపు చూసేటప్పుడు మనతో దేవుడు మాట్లాడతాడు, మన హృదయం మనతో మాట్లాడుతుంది, మనం దేవునితో ఎట్లా మన్నించావు దేవా? ఒకవైపు ముళ్ళ కిరీటం శిరస్సు మీద, చరిత్ర చెప్తుంది వెనుకకు వెళ్ళలేకపోయాడు. ముందుకు వెళితే చీలలతో కొట్టబడిన చేతులు కాలు బిగించారు, తలుపులను బిగించినట్టు. ముందుకు వెళ్ళలేక వెనుకకు వెళ్ళలేక ఎన్ని గంటలు సిలువలు అలా ఉన్నప్పుడు ఆయన పలికిన మాట జీవపు మాట, మన్నించే మాట, ప్రేమించే మాట, తండ్రి వీరు ఏం చేస్తున్నారో తెలియక చేస్తున్నారు. పొడిచిన వ్యక్తిని కూడా మార్చగలిగాడు. ఆ బల్లముతో పొడిచిన వ్యక్తి ఏం చెప్పాడు? ఈయన మామూలు వ్యక్తి కాదు, ఈయన దైవ కుమారుడే. లోకంలో ఉన్న ప్రజలు మనల్ని అలా గుర్తించాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితాన్ని చూచి వీళ్ళు నిజంగా క్రైస్తవులు, యేసుతో 40 రోజుల కార్యక్రమం ద్వారా నన్ను నిన్ను దేవుడు ఆ ప్రేమతో నింపాలని ఆశపడుతున్నాడు. స్తేఫాను జీవితం చూడండి. అపోస్తల చర్యలు 7వ అధ్యాయం 54వ వచనం నుండి 60 వచనం చదివితే, స్తేఫానును వాళ్ళు ఆనాడు పండ్లు కొరుకుతూ రాళ్లతో కొడుతున్నప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? పరలోకం వైపు చూస్తున్నాడు. ఏం చూశాడు? యేసు ప్రభు తండ్రి ప్రక్కన నిలబడడం చూశారు. కూర్చోవడం కాదండి, నిలబడడం చూశాడు. అంటే అర్థం ఏమిటి? మనం బాధపడినప్పుడల్లా మనతో దేవుడు నిలబడతాడు. కుమారా, నిన్ను బాధ పెట్టే వ్యక్తులతో నీవు నిలబడాలి. నేను నిలబడి ఈరోజు ఏ విధంగా తండ్రి ప్రక్కన కూర్చున్నానో సింహాసనంలో ఆ సింహాసనం నిన్ను కూర్చోబెడతాడు. అన్నిటికంటే గొప్పది ప్రేమ. ప్రేమలో ఇంకా గొప్ప స్థాయి మన్నించడం. ఈరోజు ప్రభుని ప్రార్థన చేస్తాం. స్తేఫాను ఏం చేశాడు? ప్రభు వైపు చూస్తూ, తండ్రి వైపు చూస్తూ, యేసు వైపు చూస్తూ, నేను పరలోకంని చూస్తున్నానండి. ప్రజల వాళ్ళని చూడలేదు, రాళ్లతో కొట్టే వ్యక్తులను చూడలేదు, పరలోకం వైపు చూశాడు. ఏం చెప్పాడు? మహిమను చూస్తున్నాను, దైవ కుమారుని చూస్తున్నాను, దేవుని మహిమను చూడగలిగాడు. నిన్ను బాధ పెట్టే వ్యక్తుల మధ్యలో నీ మహిమను చూడాలి. అలాంటి గొప్ప ఆశీర్వాదం యేసుతో 40 రోజుల కార్యక్రమం ద్వారా ప్రతిరోజు వింటున్న వాక్కు యేసయ్యలాగా నన్ను నిన్ను మలచాలని ప్రార్థన చేస్తామా ప్రియమైన సహోదరి సహోదరులారా? స్తేఫాను తన ఆత్మను రక్షించుకున్నాడు. రెండవది వాక్యం చెప్తుంది, ఆయన తరువాత 60 వచనం, మోకరించి మోకరిల్లి తండ్రి యేసయ్యా వీరి మీద ఆ పాపాన్ని మోపవద్దని ఆయన ప్రార్థన చేశాడు. నా ఆత్మను రక్షించుకోవాలి. అలాగే మోకాళ్ళ మీద ఉండి చేతులెత్తి ప్రార్థించి నీవు మన్నించినట్టు మన్నించే వరం నాకు కావాలని. ఈరోజు అనేక కుటుంబాల్లో మన్నింపు లేదు, క్షమాపణ లేదు, దానికి బదులు కొట్లాడుకుంటున్నారు. బలి అవుతున్న వాళ్ళు ఎవరు? పిల్లలు. బలి అవుతున్న వారు ఎవరు? ఎవరైతే ద్వేషం పెంచుకుంటున్నారో వాళ్ళే బలి అవుతున్నారు. రోగ బాధలతో కట్టబడిన ప్రతి మానవుని రక్షించుటకై యేసు సిలువ నుండి మనతో మాట్లాడుతున్నాడు, తండ్రి వీరిని మన్నించుమని. అదే ప్రార్థన మనం కూడా చేస్తూ ప్రార్థనతో ముగిస్తామా ప్రియమైన సహోదరి సహోదరులారా? దయగల తండ్రి, అనేక మంది మా లిస్టులో ఉండవచ్చయ్యా. ఎంతోమంది మమ్మల్ని బాధ పెట్టారు, మాటలతో పొడిచి చంపారు, నిన్ను కూడా బల్లముతో పొడిచి చంపారయ్యా, కొరడాలతో కొట్టారు ప్రభా, రక్తమంతా దారబోసావు, వ్రణములతో నింపబడి ఉన్నది నీ దేహం, దేహమంతా రక్తమయం. ఎలా నీవు మన్నించావో అలా మన్నించలేకపోతున్నాం. అనేక ప్రసంగాలు వింటున్నాం, మారలేకపోతున్నానయ్యా. తండ్రి, నీవు ఒకవేళ నన్ను మన్నించకపోతే పరలోకం వెళ్ళలేను, మన్నించకపోతే నాకు స్వస్థత ఉండదయ్యా, మన్నించకపోతే నా ప్రార్థన ఫలించదయ్యా.
ఈ గొప్ప రహస్యం నాకు నేర్పించావు. నాకు స్వస్థత కావాలి, నా ప్రార్థన ఆలకింపబడాలి, నేను ఒకరోజు పరలోకం చేరాలి. దానికి నా తరఫున ఎంతమందిని మన్నించాలో, యేసయ్యా నీ వైపు చూస్తున్నా, నీ సిలువ వైపు చూస్తున్నా, నీ ప్రేమను పొందుకుంటున్నా, అదే ప్రేమతో నన్ను బాధ పెట్టిన వ్యక్తులు, ఏడ్పించిన వ్యక్తులు వాళ్ళందరినీ మన్నిస్తున్నానయ్యా, నన్ను స్వస్థపరచమయ్యా, నా ప్రార్థన ఆలకించమని ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ మీద నీ ప్రేమను కుమరించు, క్షమాపణను కుమరించు. మరొకసారి ప్రభువా, ప్రేమించు, మన్నించు, అప్పుడు మన్నించును. నీ ప్రార్థనను పలికిన ఈ ధ్యానాంశం ద్వారా మన్నిస్తున్నాం, నీవు మా ప్రార్థన మన్నిస్తున్నావని, ఆలకిస్తున్నావని వింటున్నాం, ఆలకిస్తున్నావని నమ్ముతున్నాం. స్తోత్రమయ్యా. గొప్ప స్వస్థతలు కలుగును కాక, విడుదల కలుగును కాక, ప్రోరుకొన్న దానికంటే ఎక్కువగా సిలువ నుండి దేవుని మహిమ దిగి వచ్చును గాక. యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పరిశుద్ధాత్మ సిలువ వైపు చూస్తున్న మనకు అదే ప్రేమ మన్నించే గుణముతో నింపి స్వస్థపరచి దీవించునుగాక. God bless you.